తలకాయ మాంసం పెట్టమని అడుగుతున్నారు. చెంచా ధనియాలు, ఆరు లవంగా, మూడు ఇలాచి, మూడు చెక్క పలుకులు, ఒక స్టార్. ఇవన్నీ దోరగా వేయించుకుని ఆరు వెల్లుల్లి వేసి పొడి చేసుకుందాం. ఐదు చెంచాలు ఆయిల్ వేసుకుని ఒక స్టార్, ఐదు బిర్యానీ ఆకులు వేసుకుని నిమిషం వేయించుకుని మూడు పెద్ద ఉల్లిపాయలు పేస్ట్ వేసుకుని కరివేపాకు వేసి కలుపుకుందాం. రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆరు పచ్చిమిర్చి వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఒక పెద్ద టమాటా వేసుకుని మూడు నిమిషాలు వేయించుకుని మాంసం వేసుకుందాం. ఇప్పుడు ఈ మాంసాన్ని బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్నాక ఒక చెంచా పసుపు వేసుకుందాం. మూడు చెంచాల కారం కూడా వేసుకుందాం. సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ లో పది నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. పది నిమిషాలు అయ్యాక ఒక లీటర్ వాటర్ పోసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని తొమ్మిది విజిల్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు ముందుగా దంపి పెట్టుకున్న చెంచా గరం మసాలా, చెంచా ఎండు కొబ్బరి పొడి, కాస్త కొత్తిమీర కూడా వేసుకుని ఐదు నిమిషాలు వేయించుకుని దించేసుకుందామండి. మన తలకాయ మాంసం రెడీ. మంచి రుచిగా ఉందండి. మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.